Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి టమాటో పచ్చడి. టమాటో పచ్చడి అంటుంటేనే అందరికీ నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి కదా. మరి ఈ టమాటో పచ్చడిని నేను ఇంకా హెల్తీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, ఈ పచ్చడిని ఇలా వారానికి ఒక్కసారైనా తీసుకుంటే చాలా హెల్దీ. పచ్చడిని ఇలా చేసి పెట్టండి. ఇది వేడివేడి అన్నంతో పాటు కానీ దోశల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత తింటున్నారో కూడా తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మరి ఈ హెల్దీ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా tasty and healthy recipe tomato పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడానికి నేను ఇక్కడ ఇలా ఒక పావు కప్పు నువ్వులు, అంటే ఒక 2 to 3 tablespoons నువ్వులు, ఒక 10-12 బాదం పప్పు, జీడిపప్పులని యాడ్ చేసుకొని వీటిని ఇలా కొంచెం వేయించుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 table spoon oil, half tea spoon మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలని యాడ్ చేసుకొని దీనిలోకి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కరివేపాకుని వేసుకొని వీటిని ఈ పచ్చిమిర్చిని ఇలా బాగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ టమాటోస్ని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, వీటిని వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ అంటే 750 గ్రామ్స్ వరకు టమాటోస్ని వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి వీటిని ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా వీటిని ఒకసారి కలిపేసి చూడండి, ఈ టమాటోస్ని ఇలా ఒకసారి తిరిగేసి అన్నింటిని కూడా ఇలా తిరగేసి మళ్ళీ మూత పెట్టి టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మీరు కావాలంటే టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకు టమాటోస్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇలా వాటర్ కూడా ఎంత ఎక్కువగా ఊరాయి. మనకు టమాటోస్ ఫ్రెష్గా ఉంటే ఇలా వాటర్ కూడా ఎక్కువగా వస్తాయి. చూడండి, మనకు ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీనిలోనికి ఒక గుప్పెడంతా కొత్తిమీరాకుని ఇలా కాడలతో సహా వేసేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇలా జస్ట్ ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. ఈలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులు, ఈ జీడిపప్పు, బాదం పప్పుని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని చూడండి, ఇలా పౌడర్లా చేసుకొని ఇప్పుడు దీనిలోనికి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వీటిని యాడ్ చేసుకొని మరి సన్నగా కాకుండా ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది కూడా చల్లారిపోయింది. దీన్ని ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలోనికి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని చూడండి, దీన్ని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం తాలింపుని వేసేసుకుందాం. ఇలా ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పుని వేసుకొని మిర్చి కొంచెం కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా tasty and healthy recipe tomato పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేసి వేడి వేడి అన్నంతో పాటు పెట్టారంటే అసలు ఎంత తిన్నారో కూడా తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది.
మరి.
కూడా నచ్చిందా? చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరిపోతున్నాయి కదా. అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.